పెద్దలందరికీ నమస్కారం. ప్లంబర్ అసోసియేషన్ ప్లంబర్ మేమందరము ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, పెయింటర్స్ కానీ, టైల్స్ కానీ, ఎవరైతే ఇంటి నిర్మాణం ఉన్నారో 11 మంది కుల సంఘాలు జరుగుతున్న నిర్మాణం బిల్డింగ్ అసోసియేషన్ అందరు లీడర్స్ అని ప్లంబర్ను మేము మాట్లాడేది. ఎవరైతే బిల్డింగ్ కాడికి వచ్చిన వాళ్ళు బిల్డింగ్ పూర్తి చేయకుండా చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళొకటి ప్లంబర్ యూనియన్లో లేని వాళ్ళు కూడా కరీంనగర్ కానీ వేరే వేరే ఊరు నుంచి వస్తే కూడా మేము పట్టుకుంటున్నాం. పట్టుకొని మధ్యలో వెళ్ళిపోతే కూడా బిల్డర్స్ కూడా మమ్మల్ని వదిలిపెట్టి మాకు తక్కువ చేస్తున్నారని వాళ్ళకి ఇచ్చేసి మా పొట్ట కొడుతున్నారు వాళ్ళు. మేము కూడా చాలా వరకు పట్టుకుంటున్నాం, అందరినీ తీసుకెళ్తున్నాం. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఏం చేస్తారో చేయండి, మీరు మాకు వాళ్ళు ఇస్తారు మేము చేసుకుంటాను, మీరెవరు అని మాట్లాడుతున్నారు వాళ్ళు. అయినా కానీ మేము ఏం చెప్పినామంటే అందరికి కార్డ్స్ ఇస్తాము, రాండి యూనియన్లో గడవండి, మేము కూడా మద్దతు ఇస్తాం మీకు అని కూడా మేము చెప్పడం జరిగింది. అందరూ కూడా చెప్పినాము, వాళ్ళు కూడా ఓకే అన్నారు. కొంతమంది దొంగతాడుగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా వరకు ఇట్లా ఫెయిల్ అవుతుంటే మళ్ళీ మమ్మల్ని పిలిస్తే మేము పోయి మళ్ళీ మళ్ళీ కంప్లీట్ చేసేస్తున్నాం బిల్డింగ్. దయచేసి వాళ్ళకు కూడా చెప్పండి, ఈ ఊరు అందరికీ, మాది ఒక్కరిది కాదు ప్రజలందరిది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.